స్థానిక బుర్రిపాలెం రోడ్లోని ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజ్ విద్యార్థులు కఠెవరం గ్రామ శాంతినగర్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ఆ ప్రాంతవాసులు సేవల్ని వినియోగించుకున్నారు. 64వ జాతీయ ఫార్మసీ వారోత్సవాల సందర్భంగా స్థానిక ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాల ఐపీఎస్ స్టూడెంట్స్ ఫెడరేషన్ చాప్టర్ ఆధ్వర్యంలో ఆదివారం రూరల్ మండలం కఠెవరం గ్రామ శాంతినగర్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో రక్తపోటు పరీక్షలు, మధుమేహం పరీక్ష, బ్లడ్ గ్రూప్ నిర్ధారణ, హిమోగ్లోబిన్ స్థాయిల పరీక్ష, ఇతర ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు చేశారు. విద్యార్థులు ప్రత్యేకంగా ఆరోగ్య సూచనలు, జీవనశైలి మార్పులు, మధుమేహం, రక్తపోటు నియంత్రణ పద్ధతులపై సలహాలు అందించారు. ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటరమణ మాట్లాడారు. జాతీయ ఫార్మసీ వారం సందర్భంగా నిర్వహించే ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. IPS student federation mentor P Bhargavi, hospital incharge G Nandugopalakrishna, programme officer K Kalyan Chakravarthy, duty doctor Sunil పాల్గొన్నారు.
ఫ్రీగా ఉండమని చెప్పండి, టెన్షన్ పడకుండా నార్మల్గా ఉండు. ఈరోజు 64వ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ ముంబై, అలాగే Indian pharmaceutical student federation ASN chapter వారి ఆధ్వర్యంలో, అలాగే ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజీ అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ఈరోజు కటేవరంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకి ఐపీఎస్ఎఫ్ మెంటార్సు, అలాగే NSS unit 1 and 2 teachers, అలాగే మా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా 64వ జాతీయ వారోత్సవాల్లో భాగంగా ఈ vaccination, pharmacist as advocate of vaccination అంటే మనకి కరోనా వచ్చిన తర్వాత ఈ వ్యాక్సినేషన్ మీద ఇంపార్టెన్స్ పెరగటం వల్ల ఈ ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ వ్యాక్సినేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వ్యాక్సినేషన్ ఎందుకు చేయించుకోవాలనే దానిలో భాగంగా ఈ వారోత్సవాల్లో ప్రజలకి తెలియచేయటం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్స్ కానీ పబ్లిక్ అవేర్నెస్ క్యాంపులు కానీ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మొదటి రోజు ఈరోజు ఈ వారం మొత్తం కూడా నవంబర్ 16 నుంచి 22వ తారీఖు వరకు కూడా మేము వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ పబ్లిక్ అవేర్నెస్ క్యాంపులు, మెడికల్ క్యాంపు, ఎన్ఎస్ఎస్, అలాగే ఎలక్ట్యూషన్, డిబేట్, అలాగా వివిధ రకాల ప్రోగ్రామ్స్ చేస్తూ విద్యార్థిని విద్యార్థులు అన్నింటిలో పాల్గొంటూ, అలాగే పబ్లిక్ కూడా ఇది ఈ యొక్క థీమ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించటానికి కావాల్సిన విధంగా మేము మొత్తం కూడా ఈ వారం ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంకి సహకారం అందించిన మా కళాశాల చైర్మన్ గారు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారికి, అలాగే ఈ ప్రోగ్రాంకి అందరూ తోడ్పడి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ కఠెవరం గ్రామ ప్రజలకి, ఇక్కడ మాకు కావాల్సిన సదుపాయాలు కల్పించిన వారందరికీ కూడా పేరు పేరున.